మీ అమ్మ కోరిక తీర్చటమే మన బాధ్యత భూమి, నువ్వు ఎన్నిసార్లు హగ్గులిచ్చినా ముద్దులిచ్చినా నేను తీసుకోవటానికి రెడీ అని గగన్ అంటాడు. పో బావా అని భూమి సిగ్గుపడుతూ ఉంటుంది. సరే నువ్వు లోపలికి వెళ్ళు, నువ్వు లోపలికి వెళ్ళే వరకు నేను ఇలాగే చూస్తూ ఉంటా, ఎందుకంటే ఏ నిమిషమైనా మనసు మార్చుకువచ్చి మళ్ళీ నువ్వు నాకు ముద్దు ఇస్తావేమో ఆశ నాది అని గగన్ అంటే, పో బావా నువ్వు ఎదురు చూడకు, నువ్వు ఇక వెళ్ళిపోవచ్చు అంటూ భూమి గగన్ బుగ్గపై ముద్దు పెట్టి పరుగులు పెడుతూ లోపలికి వెళ్తుంది. ఇక గగన్ ఆ ముద్దుని ఎంజాయ్ చేస్తూ చాలా సంతోషపడుతూ వెళ్తున్న భూమి వైపే తదేకంగా చూస్తూ ఉంటాడు. ఇప్పుడు భూమి ఓడిపోయి వస్తుంది కదా, నీ వల్లే ఇదంతా జరిగిందని శరత్చంద్రకి నీ గురించి నిజం చెప్పేస్తే అప్పుడు ఏం చేస్తావు అపూర్వ అని గోరెంటాకు అడగటంతో, నేనంటే భూమికి సరిపడదు కదా, అందుకే చాడీలు చెప్తోందని నేను కవర్ చేసేస్తానులే పిన్ని అని అపూర్వ అంటుంది. ఇక భూమి లోపలికి రాగానే, నాన్న నాన్న నేను మొదటి రౌండ్ కాంపిటీషన్లో సెలెక్ట్ అయ్యాను అని భూమి చెప్పటంతో వీళ్ళిద్దరూ షాకింగ్గా వింటూ ఉంటారు. నువ్వేంటో నాకు తెలుసు భూమి, నీ గురించి నీకే తెలియటం లేదు, నువ్వు విన్ అవ్వకుండా ఉండటమా, నువ్వు ఎంత మంచి డాన్సర్వో నాకు తెలుసు అని శరత్చంద్ర అంటాడు. నోరు తీపి చేసుకో భూమి అంటూ మీరా చక్కెర నోట్లో పోసి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటుంది. కేపీ కూడా వచ్చి కంగ్రాచులేషన్స్ భూమి అని చెప్తూ ఉంటే, చూడు భూమి, అందరూ పెద్ద పెద్ద డైలాగులు వాడేశారు కాబట్టి నేను సింపుల్గా నీకు కంగ్రాట్స్ చెప్తున్నా అని చెర్రీ అంటాడు. నీ కూడా నేను సింపుల్గా కంగ్రాట్స్ అని నక్షత్ర చెప్తుంది. Thank you నక్షత్ర అని భూమి అంటుంది. అదేంటి పిన్ని నువ్వు నాకు కంగ్రాచులేషన్స్ చెప్పవా అని భూమి అంటుంది. అమ్మ స్థానంలో ఉన్న అపూర్వ ఎంత సంతోషపడుతుందో నీకే అర్థం కావటం లేదు అని గోరెంటాకు అంటే, అవునా అంత సంతోషపడుతున్నావా, మరి నోరు తెరిచి కంగ్రాచులేషన్స్ చెప్పు పిన్ని చెప్పు అని భూమి అంటుంది. అవును నోరు తెరిచి చెప్పు అపూర్వ అని శరత్చంద్ర అంటే, నేను చెప్పిన భూమికి నచ్చదు కదా అని అపూర్వ అంటే, లేదు నువ్వు చెప్పాల్సిందే అని శరత్చంద్ర అంటాడు. కంగ్రాచులేషన్స్ భూమి అని అపూర్వ షేక్ హ్యాండ్ ఇస్తూ ఉండటంతో thank you పిన్ని, thank you so much అంటూ భూమి అపూర్వ చేతిని కావాలనే గట్టిగా నొక్కేస్తూ నలిపేస్తూ ఉంటుంది. ఇక తర్వాత అపూర్వని గట్టిగా హక్ చేసుకొని, నేను వెళ్ళేటప్పుడే నిన్ను అడిగాను పిన్ని ఏదైనా ప్లాన్ చేశావా అని, నువ్వు లేదని చెప్పటంతో అమాయకంగా నమ్మి వెళ్ళాను, ఈసారి నుంచి ఇంకాస్త జాగ్రత్తగా ఉంటానులే, ఏంటి నీ ప్లాన్ ఫెయిల్ అయిందని బాధపడుతున్నావా అని భూమి మెల్లగా చెవిలో చెప్తూ ఉంటుంది. నువ్వు ఇలాంటివి చాలా విన్నవాలని నేను కోరుకుంటున్నాను, సరేనా అని అపూర్వ అంటుంది. సరే రాత్రికి గగన్ బావ సంగీత్ ఫంక్షన్ని అరేంజ్ చేస్తున్నారు, మనమందరం వెళ్ళాలి, రెడీ అవ్వండి అని భూమి చెప్తుంది. ఓ అవునా, అయితే ఇరగదీసేద్దాం అని చెర్రీ అంటాడు. శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ గదిలోకి రావటంతో, బావా భూమి చూడలేదు కాబట్టి సరిపోయింది, నువ్వు సంగీత్ ఫంక్షన్ అనగానే ఇలా కోపంగా గదిలోకి వచ్చేస్తే ఎలా బావా, ఎవరికీ తెలియకుండా ఈ పెళ్లి చెడగొట్టడమే కదా మనకు కావాల్సింది అని అపూర్వ అంటే, నీ మాటలు నమ్మి ఈ పెళ్లి వరకు వచ్చాను. ఇప్పుడు చూడు సంగీత్ ఫంక్షన్కి ఏ డ్రెస్ వేసుకోవాలా అని సెలెక్ట్ చేసుకోవటానికి మాటలు పెట్టుకోవాలా, నీ వల్లే ఇదంతా అంటూ శరత్చంద్ర మళ్ళీ తిట్టడం మొదలు పెడతారు. చూడండి బావా, ఈరోజు సంగీత్ ఫంక్షన్లో వాళ్ళిద్దరూ శాశ్వతంగా పర్మనెంట్గా విడిపోతారు. నేను ప్లాన్ చేస్తున్నాను కదా, నాపై నమ్మకం వచ్చండి బావా అని అపూర్వ అంటే, నేనైతే సంగీత్ ఫంక్షన్కి రాను అని శరత్చంద్ర అంటాడు. లేదు బావా, నువ్వు భూమి విషయంలో మంచిగా ఉండాలి, చెడ్డ కాకూడదు బావా, నేను చెడ్డైనా పర్వాలేదు, ఈరోజు సంగీత్ ఫంక్షన్కి నువ్వు తప్పకుండా రావాలి బావా, వాళ్ళిద్దరూ పర్మనెంట్గా విడిపోతారని చెప్తున్నాను కదా, ఈ రాత్రే వాళ్ళు కలిసి ఉండే చివరి రాత్రి, నేను నీకు మాటిస్తున్నాను, ప్లీజ్ బావా మనం సంగీత్ ఫంక్షన్కి వెళ్దాం అని అపూర్వ చేతులు పట్టుకొని అడగటంతో అలాగేనని శరత్చంద్ర అంటాడు. సంగీత్ ఫంక్షన్ మొదలు కావటంతో చెర్రీ స్టేజ్పై మైక్లో మాట్లాడుతూ ఉంటారు. ఈరోజు సంగీత్ ఫంక్షన్ అని అందరికీ తెలుసు కదా, అందరూ వచ్చేసారు కదా, కొంచెం క్లాప్స్ కొడుతూ కేరింతలు కొడుతూ ఎంకరేజ్ చేయండి, అరవండి అని చెప్తూ మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు ఒక స్పాట్ లైట్ కపుల్స్ దగ్గరికి వచ్చి వెలుగుతూ ఉంటుంది. ఎవరి దగ్గర అయితే ఆగిపోతుందో వాళ్ళు వచ్చి స్టేజ్ పైన డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇవ్వాలి. వాళ్ళు కాబోయే భార్యాభర్తలైనా పర్వాలేదు, పెళ్ళైన వాళ్ళైనా పర్వాలేదు, ఒకవేళ లవర్స్ అయినా పర్వాలేదు, వాళ్ళు వచ్చి డ్యాన్స్ వేయవలసిందిగా కోరుతున్నాము, స్పాట్ లైట్ మొదలు పెట్టండి అని చెర్రీ చెప్పడంతో అది ముందుగా శరత్చంద్ర అపూర్వలపై పడుతుంది. ఏంటపూర్వ, ఇష్టం లేని పెళ్లికి ఇప్పుడు నేను ఈ స్టేజ్ పైకి వెళ్ళి డ్యాన్స్ చేయాలా, నా వల్ల కాదు అని శరత్చంద్ర అంటే, బావా ప్లీజ్ బావా, తప్పదు బావా, నా మాట విను అని అపూర్వ వేడుకోవటంతో ఇక వాళ్ళిద్దరూ కలిపి స్టేజ్ పైకి వెళ్ళి అబ్బని తీయని దెబ్బ సాంగ్కి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. వీళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ పూర్తయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఎవరన్నది చూద్దాము అని స్పాట్లైట్ వేయండి అని చెర్రీ మళ్ళీ మైక్లో చెప్తూ ఉంటారు. అప్పుడే గగన్ ఫ్రెండ్స్ రావటంతో నేను మళ్ళీ వస్తాను భూమి అని శారదని భూమిని అక్కడే వదిలేసి గగన్ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ పక్కకు వెళ్తారు. అపూర్వ నీతో మాట్లాడాలి అని శరత్చంద్ర అపూర్వని పక్కకు తీసుకువెళ్తాడు. చెప్పండి బావా అని అంటే, ఏంటి నాకేమీ నచ్చటం లేదు అని శరత్చంద్ర అంటే, బావా ఈ రాత్రికే వాళ్ళది కలిసి ఉండే చివరి రాత్రి అని చెప్పాను కదా, నాపై నమ్మకం ఉంచండి బావా, నేను ప్లాన్ చేశానులే అని అపూర్వ చెప్తుంది. సరేనని శరత్చంద్ర వెళ్తాడు. అప్పుడే గోరింటాకు ఇదంతా చాటుగా వింటూ ఉంటుంది. శరత్చంద్ర వెళ్ళగానే గోరింటాకును చూసేసిన అపూర్వ, ఏంటి పిన్ని చాటుగా ఏం వింటున్నావు అని అడగటంతో, నువ్వేం ప్లాన్ చేసినా నాకు ముందే చెప్పేదానివి కదా, ఇప్పుడు చెప్పకపోతే నా కడుపు ఊబిపోతుంది. నువ్వు అల్లుడు గారితో మాట్లాడిన మాటల్ని బట్టి చూస్తే ఏదో పెళ్లి ఆపటానికి ప్లాన్ చేశావని అర్థమైంది, అదేంటో చెప్పవా ప్లీజ్ ప్లీజ్ అని అడగటంతో, నీకు కాకుండా నేను ఇంకెవరికి చెప్తాను పిన్ని, చెప్పటం కాదు చూపిస్తాను రా అని అపూర్వ అంటుంది. ఇక జ్యూసుల దగ్గరికి వచ్చి తాను తీసుకొచ్చిన డ్రగ్స్ని కలుపుతూ ఉంటుంది. ఇదిగో ఈ డ్రగ్స్ని నేను ఈ జ్యూస్లో కలుపుతాను, ఆ గగన్ గారికి ఫ్రెండ్స్ మొత్తం తాగేలా చేస్తాను.
ఈ పార్టీ చేస్తున్నది వాడే కాబట్టి ఈ డ్రగ్స్ కూడా వాడివే అని వాడిని జైల్లో వేసేస్తారు. వాడు జీవితాంతం జైల్లో ఉండేలా బయటికి రాకుండా నేను చేస్తాను కదా అని అపూర్వ ప్లాన్ మొత్తం వివరిస్తుంది. అబ్బా నువ్వు సూపర్ అపూర్వ అని గోరింటాకు అంటుంది. ఇక సర్వర్ని పిలిచేసి ఇవిగో ఈ జ్యూస్లు ఆ గగన్కి ఫ్రెండ్స్కి ఇవ్వండి అని చెప్పటంతో ఇక అతను వెళ్ళి గగన్ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటే డ్రగ్స్ కలిసిన ఆ పౌడర్ కలిసిన జ్యూసుల్ని వాళ్ళకి ఇచ్చేస్తారు. గగన్ ఏమీ ఆలోచించకుండా మొత్తం తాగేస్తూ ఉంటారు. అదిగో తాగేస్తున్నారు అపూర్వ, నీ ప్లాన్ సక్సెస్ అని గోరింటాకు అంటుంది. ఇప్పుడు ఈ డ్రగ్స్ ప్యాకెట్స్ని నేను ఆ గగన్ గాడి కార్లో పెడతాను పిన్ని, పోలీసులకి ఫోన్ చేస్తాను. వాళ్ళు వచ్చినప్పుడు గగన్ కార్ని వెతికినప్పుడు దొరకాలి కదా, అప్పుడు వాడు అరెస్ట్ అవుతాడు, సాక్ష్యాలు ఉండాలి కదా, అందుకే ఇదంతా అని అపూర్వ చెప్పటంతో అంటే నువ్వు ఈ సర్వర్లని అందరినీ కొనేసావన్నమాట, నీకు ముందు చూపు చాలా ఎక్కువే అని గోరెంటాకు అంటుంది. తర్వాత స్పాట్లైట్ కాస్త కృష్ణప్రసాద్ మీద పడడంతో కృష్ణప్రసాద్ మీరా డ్యాన్స్ చేస్తూ ఉంటే శారద పూర్ణి బాధపడుతూ ఉంటారు. అది గమనించేసిన భూమి వాళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ పూర్తి కాగానే చెర్రీ ఇలారా నీతో మాట్లాడాలి అని చెప్తూ ఉంటుంది. ఒక గ్లాస్ జ్యూస్ తాగిన గగన్ మళ్ళీ రెండో గ్లాస్ జ్యూస్ని తాగుతూ ఉంటాడు. ఏంటి భూమి అని చెర్రీ అడగటంతో ఇప్పుడు మీ నాన్నకి స్పాట్లైట్ వేశావు, మీరు అత్తయ్యతో కలిసి డ్యాన్స్ చేశారు, ఏమి వాళ్ళిద్దరేనా డ్యాన్స్ చేయాల్సింది, శారదత్తయ్య ఏం పాపం చేసింది అని భూమి అంటే పెద్దమ్మ మీద లైట్ వేసినా కూడా పెద్దమ్మ డ్యాన్స్ చేస్తుందా ఏంటి, అయినా గగన్ అన్నయ్య నన్ను కొట్టేస్తాడు కదా అని చెర్రీ అంటే ఏం కాదు ఒక్కసారి లైట్ వేసి చూడు, ఆవిడ ఎలా డ్యాన్స్ చేయదో నేను చూస్తాను, అప్పుడు మీ అన్నయ్య నిన్నేమి అనకుండా నేను చూసుకుంటానులే, ముందు ఆ పని చెయ్యి అని భూమి అనడంతో నువ్వు నాకు అభయం ఇచ్చిన తర్వాత నేనెందుకు చేయను భూమి, అలాగే ఇప్పుడు పెద్దమ్మ మీదే స్పాట్లైట్ పడుతుంది చూస్తూ ఉండు అని చెర్రీ అంటాడు. ఇక భూమి ఇప్పుడు శారద అత్తయ్య కేపీ మామయ్య ఇద్దరు డ్యాన్స్ చేయాలి అని ఇప్పుడు ఎలా ప్లాన్ చేయాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు శారద అత్తయ్యని ఎలా ఒప్పించాలని అనుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక అపూర్వ పోలీసులకి ఫోన్ చేస్తూ ఉంటుంది. మరి డ్రగ్ కేసులో గగన్ని అరెస్ట్ చేస్తారా, ఆ జ్యూస్ తాగిన నక్షత్రాన్ని కూడా అరెస్ట్ చేస్తారా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.